Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందచేయడం కోసం ఈ ఛానల్ సపరేట్గా అయితే క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఎటువంటి జాబ్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో APPSC గ్రూప్ 1 మనకు సంబంధించిన హాల్ టికెట్స్ ఎప్పుడు విడుదలవుతాయి, అప్కమింగ్ APPSC నుండి విడుదలయ్యే నోటిఫికేషన్ వివరాలు, వాటి యొక్క తేదీలు ఎప్పుడెప్పుడు విడుదలవుతాయి, అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్స్ ఎందుకు డిలే అవుతున్నాయి, ఇటువంటి వివరాలతో అయితే వీడియోలో అయితే మనం మాట్లాడడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనకి APPSC మెంబర్ పరిగే సుధీర్ గారు మనకి ట్విట్టర్లో అయితే మనకి అఫీషియల్గా అప్డేట్స్ అయితే అందించడం జరిగింది. గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది as per the notified schedule 17 మార్చిని యథావిధిగా అయితే మనకి కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి విత్ ఇన్ ఏ వీక్లో అయితే మనకి పబ్లిష్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. 17th March exam కాబట్టి మోస్ట్లీ 10th ఆ టైంకి అటు ఇటుగా 1 or 2 days మనకి హాల్ టికెట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. వన్స్ అఫీషియల్ హాల్ టికెట్స్ విడుదల చేసిన తర్వాత మీకు అయితే ఇన్ఫార్మ్ అయితే చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అప్కమింగ్ విడుదల కాబోయే 4 రకాల నోటిఫికేషన్కి సంబంధించి కూడా అఫీషియల్గా వెబ్ నోట్ అయితే విడుదల అవడం అయితే జరిగింది. మీకు అఫీషియల్ వెబ్సైట్లో లేకపోతే కనుక సో మోస్ట్లీ రేపు మార్నింగ్ కల్లా అప్డేట్ చేస్తారు. ట్విట్టర్లో అయితే అప్డేట్ చేయడం జరిగింది. దీంట్లో మనకి 4 రకాల నోటిఫికేషన్ వివరాలు, అసిస్టెంట్ ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇవి 3 మాత్రమే ఖాళీలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ మీరు అప్లై చేసుకోవడానికి మార్చి 21వ తారీఖు నుండి మనకి స్టార్ట్ అవుతుంది. ఏప్రిల్ 10వ తారీఖు లోపు అప్లై చేయాలి. నెక్స్ట్ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ మనకి ఉద్యోగాలు అయితే 37 ఉద్యోగాలు ఉన్నాయి కదా, వీటికి సంబంధించి మనకి ఏప్రిల్ 15 అయితే నోటిఫికేషన్ విడుదలవుతుంది. మనకి మే 5వ తారీఖు లోపల మీరు వీటికి సంబంధించి అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ ఉద్యోగాలు అయితే మనకి 5 మాత్రమే అయితే ఉన్నాయి. చాలా మంది ఈ ఉద్యోగాల కోసం కూడా వెయిట్ చేస్తున్నారు. ఇది 18th ఏప్రిల్లో మనకి నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవడానికి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. మే 8వ తారీఖు అనేది చివరి తేదీ. నెక్స్ట్ మత్స్యశాఖ ఫిషరీ డిపార్ట్మెంట్లో officer in AP fishery service నుండి 4 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇది మనకి ఏప్రిల్ 23 వస్తుంది. మనకి మే 13 లోపు అయితే అప్లై చేసుకోవాలి. ఇందులో కొద్దో గొప్ప మనకి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ మాత్రమే కొంచెం వేకెన్సీస్ అయితే కనబడుతున్నాయి. మిగతావన్నీ కూడా సింగిల్ డిజిట్ మాత్రమే ఉన్నాయి. చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఒకటే మెన్షన్ చేస్తారు, మరి మిగతా ఫారెస్ట్ బీట్, అసిస్టెంట్ బీట్ ఉద్యోగాలు ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పి డౌట్ అయితే ఉంది కదా. వాటికి సంబంధించి కూడా ఖాళీలు అయితే మనకి ఇవ్వడం జరిగింది. వాటి నోటిఫికేషన్స్ అయితే ఇంకా రాలేదు. దానికి సంబంధించి కూడా ట్విట్టర్లో ఒక person sir remaining forest department notification ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పి దీని కింద ట్వీట్ పెడితే దాని కింద కామెంట్కి రిప్లైగా ఇంటెన్స్ ఇంకా రాలేదు కన్సర్న్ డిపార్ట్మెంట్ నుండి ఆయన ట్వీట్ చేయడం జరిగింది. అంటే మనకి ఏదైతే రెస్పెక్టెడ్ డిపార్ట్మెంట్స్ ఉంటాయో వాటి నుండి ఇంటెన్స్ వచ్చిన తర్వాత మనకి వాటికి సంబంధించి నోటిఫికేషన్ అప్డేట్ అయితే మనకి రావడం అయితే జరుగుతుంది. ఓకే, ఎలక్షన్స్ అనేవి అప్కమింగ్ మనకి దగ్గరగానే ఉన్నాయి. సో ఆల్రెడీ ఈ విధంగా మనకి ఒక నోట్ ద్వారా ఈ విధంగా ముందే కనుక మనకి ఎలక్షన్ కోడ్ రాకముందే పబ్లిష్ చేస్తే కనుక నోటిఫికేషన్స్ ఇవన్నీ ప్రాసెస్ అనేవి ఎటువంటి ఎలక్షన్ కోడ్ ఇష్యూస్ లేకుండా మనకైతే ఇవ్వచ్చు. అందుకే మనకి రైల్వే, సెంట్రల్ గవర్నమెంట్ కానీ APPSC కానీ నోటిఫికేషన్ రావడానికి ముందుగానే ఇటువంటి వెబ్ నోట్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది మనకైతే విడుదల చేస్తున్నాయి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చినప్పుడే చెప్పొచ్చు కదా, ముందే ఎందుకు చెప్తున్నారని మీకు డౌట్ రావచ్చు. రైల్వే కూడా ఈ విధంగానే నోటిఫికేషన్ కన్నా ముందే మనకైతే టెక్నీషియన్కి సంబంధించి అసిస్టెంట్ లోకో పైలట్ ఇలాంటివన్నీ కూడా ముందుగానే అప్డేట్స్ అనేవి రిలీజ్ చేసింది కదా. దానికి కారణం ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల వాళ్ళు మనకి ముందుగానే ఈ విధంగా అప్డేట్ కనుక రిలీజ్ చేస్తే అఫీషియల్గా, సో దాన్ని ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇచ్చినా కూడా మనకి ఎటువంటి ఇష్యూ అయితే ఉండదు. సో ఇదే అప్డేట్ అనేది. సో వాళ్ళకి ఆ డిపార్ట్మెంట్ నుండి కన్సర్న్ డిపార్ట్మెంట్ నుండి పర్మిషన్ వచ్చిన తర్వాత వాళ్ళు మిగతా ఫారెస్ట్ నోటిఫికేషన్స్ కూడా విడుదల చేస్తారు. ఇంకా ఏదైనా అఫీషియల్ అప్డేట్ వస్తే మీకు తప్పకుండా ఇన్ఫార్మ్ చేస్తాను. ప్రస్తుతానికి ఉన్న సమాచారం అయితే ఇది. ఓకే, సో ఇలాంటి జాబ్ అప్డేట్స్ మిస్ కాకూడదు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Okay, thank you.